రీసెంట్గా నేను ఊరు వెళ్ళినప్పుడు మా స్థలం దగ్గరికి వెళ్ళాను. కొబ్బరికాయలు దింపు తీస్తున్నారు అంటే చూడడానికని వెళ్ళా. సరే అయితే అక్కడికి వెళ్తే నాకు కొన్ని నాస్టాలజిక్ మూమెంట్స్ అయితే కనిపించాయి.
ఆ.
రోజు పద్నాలుగు వందలు పదమూడు వందలు చేస్తాడు.
ఉమ్.
ఎంత చేస్తే సుఖంగా ఉందండి.
జాబ్లో తెచ్చి ఆ.
చికెన్ చికెన్ అవును పిల్లలు సరిపోతుంది, నేను చేసుకుంటాను.
పట్టుకుపో, ఉంచుకో, వీళ్ళు ఎవరో కూర్చుంటారులే.
అబ్బాయి ఇంకా ఇంకా నయమని బాబు.
ఇక్కడ చూడండి, గోడ ఉంది కదా, ఈ గోడలో చిన్నటి సన్నగా ఉన్న ఒక వే అయితే ఉంది. ఆ వేలో పాము తన కుబుసాన్ని అయితే విడిచేసింది. సో అది చూడగానే మళ్ళీ నాకు నా చిన్నప్పటి డేస్ అయితే గుర్తొచ్చినాయి. ఎందుకంటే అదే ఇంట్లో మేము ఉండేవాళ్ళం కాబట్టి అక్కడ పాములు ఎక్కువ తిరగడం కానీ పాము కుబుసాలు కానీ అవన్నీ ఎక్కువగా చూసి ఉండేవాడిని. అయితే ఆ కొబ్బరికాయలు దింపు తీస్తున్నారు. కొబ్బరికాయలు తీసిన తర్వాత అక్కడ చూస్తే ఒక Stumper ball అయితే కనిపించింది. నా చిన్నప్పుడు ఆడిన Stumper ball మళ్ళీ నాకు అదే స్థలంలో దొరికింది. ఆల్మోస్ట్ నేను అది తక్కువ రేట్లో కొన్నదంటే ఫైవ్ రూపీస్ కొన్నాను అనుకుంటా. మళ్ళీ హైయెస్ట్ థర్టీ టూ రూపీస్ కొన్నట్టు నాకు గుర్తు. మళ్ళీ అప్పటి మళ్ళీ ఆ Stumper ball అయితే ఇప్పుడు మళ్ళీ మనకు దొరకట్లేదు, కానీ చాలా రోజుల తర్వాత Stumper ball అయితే దొరికింది. కాసేపు ఆ బాల్ తీసుకుని అక్కడ ఆడుకున్నా. కొబ్బరికాయలు దింపు తీశారు. ఆల్మోస్ట్ త్రీ మంత్స్లోనే వన్ సెవెంటీ కొబ్బరికాయలు అయితే పడ్డాయి. సో అవన్నిటిని కూడా కొబ్బరికాయలు వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఇచ్చేసాము. ఇచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి మనీ మేము కలెక్ట్ చేసుకుని.
మీ వాళ్ళు లేరా? లేకపోతే రమ్మని వచ్చింది.
ఆయన ఆయన సీటుగా ఆయన
అప్పు చెప్పాను, ఈ లోపల ఎవరైనా వస్తే తీసేయమని. ఆహా.
పెద్దోడు చదువుకున్నాడు, ఇవాళ ఆదివారం సెలవు.
ఆహా.
ఇది ఎలా ఆడి పనికి వెళ్ళిపోవడం.
ఏంటి కాఫీయా?
కాదండి
ఇక్కడ ఇంట్లో ఎవరున్నారు? ఈ మధ్యన ఇంచుమించు పదిహేను కాయల వరకు రాలిపోయినాయి కదా, పట్టుకెళ్ళాం కదా.
వ్యాపారం మీద ఒక కాయ కూడా ఇక్కడ కాయ కొట్టేసి ఉండిస్తే రెండు రోజులు ఉంటుంది ఇది.
కాదు, అక్కడి నుంచి వస్తారు, వచ్చేస్తారంతే, తక్కువ సౌండ్ వచ్చేటప్పుడు.
మొన్న ఇక్కడ కాయలు తీసి మన కాయలు పోగెత్తే కాయలు పోగెత్తాను గుట్టాను ఎప్పుడెప్పుడు చేరేస్తున్నాను ఇలాగా. ఏ వ్యాపారం అండి, రోజు ఇరవై మంది ఉండి కూడా ఎప్పుడు ఎప్పుడైనా వ్యాపారం చేశాను.
తెలుసు. ఏ ఇల్లు కట్టాడు, ఆ ఇల్లు నాశనం అమ్మపడుతున్నాడు.
చూడకుంటే ఇల్లు అమ్మేసి మళ్ళీ కట్టాడు కదండి.
కట్టి అక్కడేనా?
కాదండి, కొంతమంది మంది దెబ్బకెళ్ళి కదండి, మంది
ఆహా.
రోజు పద్నాలుగు వందలు పదమూడు వందలు చేస్తాడు. ఎంత చేస్తే సుఖంగా ఉందండి.
జాబ్లో తెచ్చి.
చికెన్ చికెన్ అవును
పట్టుకుపో, ఉంచుకో. వీళ్ళు ఎవరో కూర్చుంటారులే.
అబ్బాయి ఇంకా ఇంకా టైం వస్తాను.
ఇంతకీ మా ఊరి పేరు చెప్పలేదు కదా, మా ఊరి పేరు Achanta vemavaram, West Godavari జిల్లాలో ఉంటుంది. ఇక్కడ బావి కనిపిస్తుంది కదా, దీన్ని సీతమ్మ నుయ్యి అంటారు. ఇది మా ఊర్లోనే బాగా ఓల్డెస్ట్ అనమాట. దీన్ని ఎయిటీన్ ట్వంటీ టూలో కన్స్ట్రక్ట్ చేశారు.